డ్వాక్రా సంఘాలలోని మహిళలు ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని ఆసరా చేసుకుని ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ డ్వాక్రా మహిళలకు సూచించారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండల కేంద్రంలోని పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని ఆమంచి కృష్ణమోహన్ మాట్లాడారు. గతంలో ఉన్న డ్వాక్రా సంఘాలకు ప్రస్తుతం ఉన్న డ్వాక్రా సంఘాలకి ఎంతో తేడా ఉందని తెలిపారు. అప్పట్లో కాబూలీ వాలాల వడ్డీలను చెల్లించేందుకు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు పొందేవాళ్ళని, అయితే పరిస్థితులు మారి 2 ఏళ్లు కరోనా ప్రభావంతో ఉన్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలతో మహిళలు ఆర్థికంగా పురోభివృద్ధి సాధించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ప్రజా ప్రతినిధులు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
దాకా కూడా సమాచారం పైన ఏం చెప్పారో కిందకి అంతకంటే ఎక్కువ వెళ్ళిపోతుంది సమాచారం. అలాంటి మధ్యవర్తుల్ని అధికారంలో పెట్టేసి సమాచారాన్ని అందిస్తున్నందుకు ప్రభుత్వానికి thank you so much sir. పెట్టుబడిదారీ వ్యవస్థ నుండి అంతేనా? మీ చేత మళ్ళీ మేమే వెనక్కి తీసుకోవాలండి, నిర్భయంగా చేతులు పైకెత్తచ్చు. ఓకే, అమ్మఒడి వచ్చిన వాళ్ళు, ఆసరా వచ్చిన వాళ్ళు.
సార్ సమక్షంలో ఈరోజు చాలా గొప్పగా మనం ఈ వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు జరుపుకుంటున్నాం. దీంట్లో భాగంగా మన మహిళలందరి సమక్షంలో కేక్ కటింగ్ చేసుకుంటున్నాం. మా దయచేసి కూర్చోవాలి. చెక్కు పంపిణీ కార్యక్రమం తదుపరి రేపు.
వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని మన ఇంకొల్లు మండలంలో ప్రారంభించుకునేటటువంటి సందర్భంలో వేదికకి అధ్యక్షత వహించినటువంటి గారికి, అలానే వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇచ్చేసినటువంటి మా సోదరీమణులకి, 19 ఎలక్షన్కి ముందు ఏదైతే ఆయన హామీ ఇచ్చాడో పేద ప్రజలకు సంబంధించి, మరి ముఖ్యంగా ఈరోజు డ్వాక్రా మహిళలు అంటే సమాజంలో ఉన్నటువంటి మెజార్టీ వర్గాల యొక్క సమూహమే డ్వాక్రా వ్యవస్థ. ఎందుకంటే ఇది 2000 సంవత్సరానికి పూర్వం అతి కొద్ది మందికి మాత్రమే పరిమితం అయితే గ్రామం మొత్తం మీద కూడా ఎస్హెచ్జి గ్రూప్గా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్గా ఫామ్ అయ్యి పొదుపు కట్టుకొని మరలా వాళ్ళు ఎలిజిబిలిటీ సాధించి లోన్ తీసుకొని మళ్ళా రీపేమెంటు స్టార్టింగ్లో అయితే సుమారుగా రూపాయి 12% వడ్డీ, రూపాయి వడ్డీ కట్టుకునేటటువంటి పరిస్థితి. అంటే ఒక వడివడిగా అడుగులేస్తూ అతి కొద్ది మందికి పరిమితమైనటువంటి ఈ డ్వాక్రా వ్యవస్థ ఇవాళ పూర్తి సమాజం మొత్తం మీద కూడా వ్యవస్థీకృతం అయిపోయింది. 90% మంది మెజారిటీ వర్గీయులు ఎవరైతే ఉన్నారో, నీడీ పీపుల్, పేద ప్రజలు ఉన్నారో, పేద ప్రజలే కాదు, ఒక రకంగా ఉన్నత వర్గాలు కూడా ఈ పొదుపు కట్టుకోవటం, ఈ యాక్టివిటీ మీద కనెక్ట్ అయ్యి లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటిది ఈ వ్యవస్థకి సహాయం చేయటం అంటే సమాజానికి సహాయం చేయటంగానే నేను భావిస్తా. విపత్తు మన కరోనా రూపంలో వచ్చి ఆర్థికంగా మనం అందరం కూడా దెబ్బతిన్నప్పటికీ కూడా చెప్పిన మాటకి కట్టుబడి 4 విడతలుగా.